Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో ఎప్పుడు ఇడ్లీ, దోశ, చట్నీలేనా, రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకునే వంటలు కూడా చూపించవచ్చుగా అని కామెంట్స్ చేసే వాళ్ళ కోసం నా పద్ధతిలో నేను potato ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకుంటానో చూపిస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ బంగాళదుంప ఫ్రైని మీరు రసంతో కానీ పప్పుచారుతో కానీ ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఫిదా అయిపోతారు, అంత టేస్టీగా ఉంటుంది. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా నా స్టైల్లో క్రిస్పీ బంగాళదుంప వేపుడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ఈ క్రిస్పీ బంగాళదుంప ఫ్రైని ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను ఇక్కడ అర కేజీ బంగాళదుంపల్ని శుభ్రంగా కడిగేసి పొట్టు తీసేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకున్నాను. ముక్కలు మరీ చిన్నగా పెద్దగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకొని తీసుకోవాలి. సో ఇలా కట్ చేసుకున్న ఈ బంగాళదుంప ముక్కల్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసేయండి. ఇలా కడిగిన తర్వాత నీళ్లు చూసారంటే మనకి ట్రాన్స్పరెంట్గా ఉండాలన్నమాట, అంటే తెల్ల తెల్లగా ఉండకూడదు. అలా వచ్చేంత వరకు ఈ బంగాళదుంప ముక్కల్ని శుభ్రంగా కడగండి. ఇలా కడిగిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ ఉప్పును వేసుకొని ఉప్పు నీళ్ళల్లో మళ్ళీ బంగాళదుంప ముక్కల్ని ఒకసారి కడగండి. ఇలా కడగడం వల్ల బంగాళదుంప ముక్కలు రంగు మారకుండా ఉంటాయి. సో ఇలా కడిగిన బంగాళదుంప ముక్కల్ని నీళ్లు లేకుండా ఈ బంగాళదుంప ముక్కల్ని మాత్రమే ఒక గిన్నెలోకి వేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఫ్రై కోసం స్టవ్ మీద ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని వేడైన తర్వాత 2-3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఈ బంగాళదుంప ముక్కల్ని వేసేసుకొని కలుపుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లోనే బంగాళదుంప ముక్క లోపల వరకు ఉడికి క్రిస్పీగా అయ్యి కొంచెం లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకుంటూ వేయించుకోండి. మంటని మీడియంకి హైకి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. అప్పుడే మీకు బంగాళదుంప ఫ్రై క్రిస్పీగా వస్తుంది అనమాట. సో ఒక 5 నిమిషాల తర్వాత మీకు నేను చూపిస్తున్నాను చూసారా, బంగాళదుంప ముక్క లోపల వరకు చక్కగా ఉడికి ఈ విధంగా కొంచెం లైట్గా రంగు మారుంటుంది. ఇప్పుడు ఈ బంగాళదుంప ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఇదే కడాయిలోకి 1 టీ స్పూన్ దాకా పోపు దినుసులను వేసుకోండి. ఆవాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, అలాగే జీలకర్ర ఈ 4 కలిపి 1 టీ స్పూన్ వేసుకొని 4-5 కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బలు, అలాగే 2 ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని పోపుని లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. సో పోపు దినుసులు చక్కగా వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా వేయించుకున్న ఈ బంగాళదుంప ముక్కల్ని కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని మరొక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. సో 2 నిమిషాల తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ దాకా పసుపు, 1 టీ స్పూన్ దాకా కారం. కారాన్ని ఇంతే వేసుకోవాలని ఏమీ లేదు, మీరు ఎక్కువ తక్కువ కూడా చూసుకొని వేసుకోవచ్చు. అలాగే రుచికి సరిపడా ఉప్పుని, 1 టీ స్పూన్ ధనియాల పొడిని, పావు టీ స్పూన్ జీలకర్ర పొడిని, పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకొని ఇవన్నీ కూడా బంగాళదుంప ముక్కలకి పట్టేటట్లుగా లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ 1 నిమిషం పాటు వేయించుకోండి. ఈ మసాలా పౌడర్స్ వేసుకున్న తర్వాత ఎక్కువసేపు వేయించకూడదు. ఎక్కువసేపు వేయించారంటే మసాలా పొడులు అన్నీ కూడా మాడిపోయి బంగాళదుంప వేపుడు టేస్ట్ అంతా కూడా మారిపోతుంది అనమాట. అందుకని జస్ట్ ఒక్క నిమిషం పాటు వేయించేసుకొని చివరగా ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర కూడా కొద్దిగా వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడిగా ఈ క్రిస్పీ బంగాళదుంప వేపుడిని రసంతో కానీ పప్పుచారుతో కానీ పక్కన పెట్టుకొని ఈ బంగాళదుంప వేపుడిని ఎంజాయ్ చేయండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా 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 టేస్టీగా ఉంటుంది. బంగాళదుంప అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి? నిజంగా అందరు కూడా ఇష్టపడి తింటారు. తప్పకుండా మీరు కూడా ఈ బంగాళదుంప వేపుడిని నా పద్ధతిలో ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేస్తారు కదా, ట్రై చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you.